When we don't believe, we are defeated.
మనం ఎప్పుడైతే నమ్మమో మనం ఓడిపోతాం.
So it's very important to believe the promises of God.
కాబట్టి దేవుని యొక్క వాగ్దానాలు మనం నమ్మటం ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనది.
And, and we must teach those promises to our children.
ఆ వాగ్దానాలని మన పిల్లలకు కూడా మనం బోధించాలి.
And there's another thing I'm advising different families nowadays.
కాబట్టి ఇక్కడ ఇప్పుడున్న కుటుంబాలకు నేను చెప్పే ఇంకో సలహా ఏంటంటే,
See, whenever you experience an answer to prayer,
ఎప్పుడైనా ఒక ప్రార్థనకి జవాబుని మీరు అనుభవించినట్లయితే,
you know, all of us have experienced that. Some difficult situation, we prayed and God answered.
మనందరం కూడా అటువంటి మనందరికీ అనుభవాలు ఉన్నాయి. మనం ఏదైనా కష్టమైన పరిస్థితుల్లో వెళ్ళినప్పుడు దేవుడు ప్రార్థనకు జవాబులు ఇచ్చాడు.
Maybe a healing, or maybe a shortage of money, or we're looking for a house or a job or something,
బహుశా అది స్వస్థత కావచ్చు, ఆర్థిక సంబంధమైన సమస్యలు అధిగమించడం కావచ్చు, లేకపోతే ఒక ఇంటి కోసం వెతుకుతున్నాం, ఉద్యోగం కోసం వెతుకుతున్నాం, లేక బిడ్డలతో సమస్యలను ఎదుర్కొంటున్నాం.
or some problem with our children. And we've all experienced some answer to prayer.
కాబట్టి మన ప్రార్థనకు జవాబులను మనం పొందాం.
You know what you should do?
అప్పుడు ఏం చేయాలో తెలుసా?
You must write that in a notebook.
ఒక నోటు పుస్తకంలో రాసుకోవాలి అది,
Or if you have a computer, even better, write it on the computer.
లేకపోతే కంప్యూటర్లో మీరు ఫీడ్ చేసుకోవచ్చు.
And that is with the date and just three, four lines.
ఒక తారీఖు వేసుకొని ఒక మూడు నాలుగు లైన్లు, ఈ సమస్య గుండా మేము వెళ్ళాం, ఆ పలానా తారీఖులో మేము ఏం చేయాలో అర్థం కాలేదు ఆ రోజుల్లో, దేవుడు మన కోసం చేశాడు.
This was our problem on so-and-so date. We didn't know what to do. And this is what God did for us. And He miraculously delivered us.
ఎంతో అద్భుతంగా దేవుడు విడిపించాడు.
And maybe one year later, another situation happens.
బహుశా ఇంకో సంవత్సరం తర్వాత ఇంకో పరిస్థితి వస్తుంది,
And another date, and this is what happened now, and this is what God did for us.
ఇంకో తారీఖుల్లో ఈ కష్టం గుండా వెళ్తే దేవుడు ఇలా విడుదల ఇచ్చాడు.
It won't be a big file.
అదేదో పెద్ద ఫైల్ కాదు,
It may be just ten pages after twenty years.
ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఒక పది పేజీలు అవుతాయి.
But ten pages of real miracles God did for your family.
కానీ నీ కుటుంబంలో దేవుడు చేసిన అద్భుతాలు, నిజమైన అద్భుతాలు పది పేజీలు ఉన్నాయి, లేకపోతే ఇరవై పేజీలు ఉన్నాయి, తారీఖులతో సహా.
Or twenty pages with the dates and place, exactly what happened, the problem you faced and how God delivered.
ఏ స్థలంలో జరిగిందో, అసలు ఏం జరిగిందో, అసలు నువ్వు ఎదుర్కొన్న సమస్య ఏంటి, దేవుడు ఎలా విడిపించాడు.
It may be bigger, maybe fifty pages, hundred pages.
బహుశా యాభై పేజీలు అవ్వచ్చు, వంద పేజీలు అవ్వచ్చు.
And then twenty years later, when you started writing it, your children were only two years old.
ఇరవై సంవత్సరాల తర్వాత మీరు రాయటం మొదలుపెట్టినప్పుడు మీ బిడ్డలకి రెండు సంవత్సరాలు ఉండొచ్చు.
And now, now they are twenty-two, twenty-five.
ఇప్పుడు ఇరవై రెండు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చాయి.
You must make a copy of this and give it to your children
ఒక కాపీ తీసుకొని మీ బిడ్డలకి ఇవ్వండి, వాళ్ళు మీ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు.
when they leave your home. And tell them, you read the stories in the Bible about what God did for people hundreds of years ago.
అప్పుడు వారికి చెప్పండి, వందల సంవత్సరాల క్రితం బైబిల్లో ఉన్న ప్రజలకు దేవుడు ఏమేం చేశారో మీరు చదివారు.
Now here is another book of testimonies of what God did in your lifetime.
నీవు జీవిస్తున్న ఈ దినాల్లోనే దేవుడు చేసిన అద్భుతాలు ఇదిగో చదువు.
So that they realize the God who did those miracles in the Bible is alive today.
కాబట్టి అప్పుడు వాళ్ళకి ఏమర్థం అవుతుందంటే బైబిల్లో అద్భుతాలు చేసిన దేవుడు ఈనాడు కూడా జీవిస్తున్నాడు.
All of you must keep a book like that and give it to your children twenty years later.
మీరందరూ కూడా ఒక పుస్తకం ఆ విధంగా పెట్టుకుని ఇరవై సంవత్సరాల తర్వాత మీ బిడ్డలకి ఇవ్వండి.
So that they will have faith in a God who does miracles today.
అప్పుడు ఈ రోజు కూడా అద్భుతాలు చేస్తున్న దేవుని మీద వారికి విశ్వాసం ఉంటుంది.
And even if you have not made such a book, if you can remember the past, please write down at least the year what God did at different times.
ఒకవేళ ఇప్పటికే పుస్తకం మీకు లేకపోయినా గతంలో ఏదైతే దేవుడు చేశాడో అవన్నీ గుర్తుపెట్టుకొని రాసుకోండి.
And isn't it wonderful that the Bible has written about the wonderful things God did?
నిజంగా బైబిల్ ఎంతో అద్భుతం కదా, దేవుడు చేసిన అద్భుతాలను అందులో రాశారు.
The Bible is not full of commandments and promises,
బైబిల్లో నిండా ఆజ్ఞలు అను వాగ్దానాలే కాదుంది.
but wonderful promises what God did for Daniel when he was thrown in the lion's den.
కాబట్టి దానియేలు సింహభూమిలో వేయబడినప్పుడు దేవుడు ఏం చేశాడో అద్భుతం రాయబడి ఉంది.
What God did for Shadrach, Meshach and Abednego when they were thrown into the fire.
షడ్రకు మేషాకు అబేద్నెగో అగ్నిగుండంలో వేయబడినప్పుడు దేవుడు ఏం చేశాడో రాయబడి ఉంది.
What God did for the Israelites when they came to the Red Sea.
Israel ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడో రాయబడి ఉంది.
And so many stories.
ఎన్నో కథలు ఉన్నాయి బైబిల్లో.
What God did for the Apostle Paul when some people wanted to kill him.
అపోస్తుడైన పౌలును కొంతమంది చంపడానికి ప్రయత్నించినప్పుడు దేవుడు ఏం చేశాడో రాయబడింది.
And after that, your little book, what God did for you in different, different times in your life.
కాబట్టి దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో నీవన్నీ ఒక పుస్తకంలో రాసుకొని
That will be a great strengthening of faith to people, to your children.
అది నీ బిడ్డల్లో గొప్ప విశ్వాసాన్ని ప్రేరేపిస్తుంది.
In the Old Testament, God told the Israelites, you must keep on telling your children about how I delivered your ancestors from Egypt.
పాత నిబంధనలో ఇశ్రాయేలుకు దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఐగుప్తు నుండి మేము మిమ్మల్ని ఏ విధంగా నేను మిమ్మల్ని ఏ విధంగా విడిపించాను అది మీ పిల్లలకు చెప్తూ ఉండాలి.
That is the Passover feast.
అదే పస్కా పండుగ.
Every year they had to celebrate it.
ప్రతి సంవత్సరం కూడా పస్కా పండుగను జరుపుకోవాలి.
And every year, they, the Lord said, the oldest son must ask the father, what is the meaning of this?
ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠుడైన కుమారుడు తండ్రిని అడగాలి, ఎందుకు మనం ఈ పండుగ జరుపుకుంటున్నాం?
And the father has to say, our ancestors were in Egypt and God delivered us.
అప్పుడు తండ్రి ఈ విధంగా చెప్తాడు, మన పూర్వీకులు ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు ఈ విధంగా విడిపించాడు.
And next year, Passover feast, again the son has to ask, Daddy, what does this mean?
ఆ తర్వాత మరలా పస్కా పండుగ వస్తుంది, మరలా కుమారుడు అడగాలి, ఏంటి ఎందుకు జరుపుకుంటున్నావు ఇది?
twenty years, every year he has to ask the question.
ఇరవై సంవత్సరాల ఆ బిడ్డ ప్రతి సంవత్సరం అడుగుతూ ఉండాలి.
Because God wanted to drill it in the hearts of children, grandchildren, everybody, what I have done for you in the past.
కాబట్టి నేను మీ గతంలో ఏదైతే చేశానో దాన్ని మీ బిడ్డల్లోనూ మీ మనవళ్ళలోనూ అది హృదయాల్లో చొప్పించాలి.
You, you read that in Exodus chapter twelve.
నిర్గమకాండం పన్నెండులో మీరు దాన్ని చదువుతారు.
So we have to do that with our children also.
మన బిడ్డల విషయంలో కూడా మనం అదే విధంగా చేయాలి.
Tell them what God did for us in your own personal family experience.
దేవుడు మన కోసం ఏదైతే చేశాడో దాన్ని చెప్పాలి. మీ వ్యక్తిగత కుటుంబ జీవితంలో
That will help them to have faith in times of difficulty.
కాబట్టి వాళ్ళు కష్టమైన పరిస్థితుల్లో వెళ్ళేటప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచడానికి అది సహాయపడుతుంది.
And thus you can encourage them that we can also live a heavenly life on this earth.
ఆ విధంగా వారిని మనం ప్రోత్సహించవచ్చు. ఈ భూలోకంలో మనం కూడా పరలోకపు జీవితాన్ని జీవించవచ్చు.
We, we can tell them the God who lived in Daniel's time is the same God today.
దానియేలు సమయంలో ఏదైతే దేవుడు ఉన్నాడో అదే దేవుడు ఇప్పటికీ జీవిస్తున్నాడు.
And the God who lived in Moses' time is the same God today.
మోషే సమయంలో ఏ దేవుడైతే ఉన్నాడో ఆ దేవుడు ఇప్పుడు జీవిస్తున్నాడు.
And the God who lived in Paul's and Peter's time is the same God today.
పౌలు పేతురు సమయంలో ఏ దేవుడైతే ఉన్నాడో ఆ దేవుడే ఇప్పుడు ఉన్నాడు.
They did not fear.
వాళ్ళు భయపడలేదు.
Shadrach, Meshach, and Abednego said, even if God does not deliver us from the fire, we will still not bow down to your idols.
షద్రకు మేషాకు అబేద్నెగో చెప్పారు, మా దేవుడు మమ్మల్ని విడిపించిపోయినా సరే నేనైతే మేమైతే నీకు మొక్కమని చెప్పారు.
To teach our children about such stories of bravery.
మన బిడ్డలకు అటువంటి ధైర్యంతో కూడిన, సాహసంతో కూడిన కథలు చెప్పాలి.
And then in the last two thousand years, there are many stories of godly men and women who also faced so many things.
గత రెండు వేల సంవత్సరంలో మనం చూసినట్లయితే ఎంతో మంది దైవజనులు, దైవజనురాళ్ళు ఎన్నో పరిస్థితులు గుండా వెళ్ళారు.
And there are many, many stories written about them.
వారి గురించి అనేక కథలు, కథనాలు ఉన్నాయి.
And if you can pick up some of those stories, you can read that to your children also.
అలాంటి జీవిత చరిత్రలు మీరు ఏమైనా తీసుకొని మీ బిడ్డలకు నేర్పించవచ్చు, చెప్పొచ్చు.
How all the apostles were killed
అపోస్తులందరూ ఏ విధంగా చంపబడ్డారు,
and how they did not give up their faith.
ఎందుకు వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళు విడిచిపెట్టలేదు.
And if you're an older person and you have grandchildren,
మీరు పెద్దవాళ్ళు అయి ఉన్నట్లయితే, మీకు మనవళ్ళు ఉన్నట్లయితే,
you must start teaching your grandchildren also.
కాబట్టి మీ మనవళ్లకు మనవరాళ్లకు కూడా బోధించాలి.
We have to, generation after generation, we must teach our children and grandchildren that the God of the Bible is living today.
తరము తర్వాత తరము, ప్రతి తరం వారికి మనము బైబిల్లో ఉన్న దేవుడు ఇప్పుడు జీవిస్తున్నాడు అని మనం రుజువు చేయాలి, చెప్పాలి.
And that is why in all of our homes we must teach the Bible to our children.
అందుకే మన కుటుంబాలన్నింటిలో కూడా మన బిడ్డలకు మనం బైబిల్ నేర్పించాలి.
My wife and I taught the Bible to our children from the earliest age.
నేను, నా భార్య, నా పిల్లలు బాగా చిన్న వయసులో ఉన్నప్పటి నుంచే బైబిల్ చెప్పటం ప్రారంభించాం.
From a small age, we told them, ask Jesus to come into your heart.
ఎంతో చిన్న వయసులో ఉన్నప్పుడే ప్రభువుని నీ హృదయంలోకి ఆహ్వానించు అని నేర్పించాం.
And I gave them a Bible with pictures and I said, read this.
బొమ్మలు ఉన్న బైబిల్ ఇచ్చి చదవమని చెప్పాను.
And I would ask them questions when we were sitting at the dining table.
మేము భోజనానికి కూర్చున్నప్పుడు కొన్ని ప్రశ్నలు అడిగేవాడిని బైబిల్కి సంబంధించి.
Uh, what did you read today?
మీరు ఈరోజు ఏం చదివారు చెప్పండి, మీరు చదివింది ఏదైనా చెప్పండి నాకు.
Tell me some story. I would ask them some questions.
అప్పుడు కొన్ని ప్రశ్నలు అడిగేవాడిని, సులభమైన ప్రశ్నలు.
Easy questions. Like, what is the name of Jesus' mother?
యేసు యేసు యొక్క తల్లి పేరేంటి, చిన్న చిన్న విషయాలు.
Little, little things. And then little more difficult things.
ఆ తర్వాత కొంచెం కష్టమైన విషయాలు.
And then like that, they had an interest to read the Bible.
ఆ విధంగా వాళ్ళు బైబిల్ చదవటానికి ఆసక్తిని కలిగి ఉండేవారు.
And by the time they were eighteen years old, all my four sons,
నా నలుగురు కుమారులు కూడా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేసరికి
they all left home to go to college.
వాళ్ళందరూ కాలేజీలో చదువుకోవటానికి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
And by that time, they all knew the Bible.
ఆ సమయానికల్లా వాళ్ళందరికీ కూడా బైబిల్ తెలిసింది.
And that is what helped them later on in life.
ఆ తర్వాత వాళ్ళ జీవితంలో అదే ఉపయోగపడింది.
And your children will also one day leave your home and go.
కాబట్టి నీ బిడ్డలు కూడా ఒకానొక రోజు మీ ఇంటిని విడిచిపెట్టి వెళ్తారు.
And they are not, they are not going to live with you forever.
జీవితాంతం వాళ్ళు మీతోనే ఉండరు.
When you look at your children, remember, this child is not going to live in my home forever.
కాబట్టి మీ బిడ్డను మీరు చూసినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ బిడ్డ శాశ్వత కాలం నాతోనే ఉండడు.
One day he or she will grow up and go away.
ఒకానొక రోజు అతడు కానీ ఆమె కానీ పెరిగి పెద్దవాళ్ళై నా ఇంటిని విడిచిపెట్టి వెళ్తారు.
But before, before he goes, he must be born again.
వాళ్ళు నా ఇంటిని విడిచిపెట్టక మునిపే వాళ్ళు తిరిగి జన్మించాలి.
And he must be baptized.
అతడు వాళ్ళు బాప్తిజం తీసుకోవాలి.
And he must know the Bible.
వాళ్ళు బైబిల్ని తెలుసుకోవాలి.
He must have faith in God.
దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి.
Then I have prepared that son or daughter for the world.
అప్పుడు ఆ కుమారుణ్ణి కుమార్తెను లోకంలోకి వెళ్ళటానికి మనం సిద్ధపరిచాం.
Otherwise, I've just given them food and clothing and an education.
లేనట్లయితే ఏదో ఆహారం పెట్టి వస్త్రాలు ఇచ్చి ఏదో చదువు చెప్పించినంత మాత్రాన నాస్ నాస్తికులు కూడా వాళ్ళ పిల్లలకు అదే చేస్తారు.
That even the atheists do that for their children. I'm sorry to say that many, many parents don't teach their children the scriptures.
విశ్వాసులైన తల్లిదండ్రులు అనేక మంది వాళ్ళ పిల్లలకు లేఖనాలను బోధించట్లేదు. నేను ఎంతో చింతిస్తూ చెప్తున్నాను.
They say we send the children to Sunday school.
ఆ మేము పిల్లల్ని సండే స్కూల్కి పంపించామని చెప్తారు.
Sunday school is good, but that is not the place for them to study the Bible.
Sunday school మంచిదే, కానీ బైబిల్ను చదవటానికి వాళ్ళకి అది కాదు స్థలం.
The study of the Bible must be in the home.
Bible చదవటం అనేది ఇంట్లో నేర్పించాలి పిల్లలకు.
Sunday school is for children whose parents are not believers.
Sunday school ఎలాంటి పిల్లలకంటే అవిశ్వాసులైన తల్లిదండ్రులు కలిగి ఉన్న పిల్లలకు.
And our children can also go there.
మన బిడ్డలు కూడా వెళ్ళొచ్చు,
But that is not the place for them to read the Bible.
కానీ వాళ్ళు బైబిల్ చదువుకోవటానికి నేర్చుకోవటానికి అది కాదు వేదిక.
Fathers and mothers must teach their children.
తల్లిదండ్రులు తమ పిల్లలకు బోధించాలి.
It's not just coming to meetings every Sunday.
ఆదివారం నాడు ఆరాధనకు రావడం మాత్రమే కాదండి,
And we have to teach our children also like that.
మన పిల్లలకు కూడాను ఇది మనం బోధించాలి.
How will we get our children ready for Christ's coming?
క్రీస్తు రాకడ కోసం మన పిల్లల్ని ఏ విధంగా మనం సిద్ధం చేయాలి?
Many of us, you think that you take your children regularly to Sunday school.
మనలో చాలామంది Sunday స్కూల్కి పంపిస్తాం మన పిల్లల్ని.
That's not enough.
అది అంత మాత్రమే చాలదు,
We got to teach them to be Christians in their daily life.
వారి యొక్క అనుదిన జీవితంలో కూడాను క్రైస్తవులుగా ఉండడంలో నేర్పించాలి.
If you make your children proud,
ఒకవేళ మీ పిల్లల్ని కనుక ఒక డాంబికులుగా చేస్తే,
God will become their enemy, because God is the enemy of the proud.
ఎందుకంటే డాంబికులు అంటే గర్విష్ఠులకు దేవుడు విరోధి.
I remember when my children were studying in school,
నా పిల్లలు పాఠశాలలో చదువుతున్నప్పుడు మంచి మార్కులు వచ్చేవి, మంచి ప్రైజులు వచ్చేవి.
they got good marks or they got prizes. I would tell them, you must never show anybody your report card.
నేను వారితో చెప్తాను, నీ రిపోర్ట్ కార్డును, మార్కుల్ని ఎవరికి చూపెట్టద్దు.
You must never make another person feel small because you got better marks.
నీకు మంచి మార్కులు వచ్చినాయని చెప్పి వేరే వాడు చూసి చిన్నబుచ్చుకోవద్దు.
And don't ever think that because you came first in the class, you're going to get some prize in heaven.
క్లా ఈ తరగతిలో నీకు మొదటి మార్కు వచ్చింది కాబట్టి పరలోకంలో ప్రైజ్ వచ్చుద్ది అనుకోవద్దు.
But some other boy in your school who came fiftieth in the class, he may get a prize in heaven.
అయితే మరి మీ క్లాసులో యాభయో మార్కు పొందినటువంటి వాడు పరలోకంలో ప్రైజ్ కొట్టేయచ్చు.
Because, because he helped somebody, he was kind.
ఎందుకు? ఎందుకంటే అతడు వేరే వాళ్ళకి సహాయం చేశాడు, దయ చూపెట్టాడు.
I used to tell all my children, remember this, God is not going to ask you what rank did you get in your school.
కనుక నా పిల్లలందరికీ నేను చెప్పేవాడిని, కనుక స్కూల్లో ఏ ర్యాంకు నీకు వచ్చిందని దేవుడు అడగబోవడం లేదు.
And I used to tell them like this.
నేను వారితో చెప్తాను, Yesayya పాఠశాలకు వెళ్ళినప్పుడు ఆయన ఎవరితో స్నేహం చేసి ఉంటాడు?
I said, when Jesus went to school, who did he become friends with? Did he become friends with all the rich children?
ఆ యొక్క మరి ధనవంతుల పిల్లలతోటి స్నేహం చేశాడా?
Or did he become friends with the poor children?
లేకుంటే పేదలైనటువంటి పిల్లలతో ఆయన స్నేహం చేశాడా?
With, with, with somebody whose clothes were torn? Somebody whose clothes were torn?
చినిగి చింకి పేలికలు వేసుకున్నటువంటి పిల్లలు,
Or somebody who's, if somebody in your class doesn't not good at their studies, go and sit and help them with their studies.
ఒకవేళ పిల్లలు కనుక చదువులు వెనకబడిపోతే వారితో కూర్చొని వారికి సహాయం చేయండి.
See, if you put these values into your children, you will prepare them also for the coming of Christ.
ఆ విధముగా ఇటువంటి విలువలు మీ పిల్లల్లో పెట్టినట్టయితే వారు కూడాను ప్రభు రాకడ సిద్ధంగా ఉంటారు.
Because there are so many things in the world which is pushing them to become proud.
ఎందుకు ఎందుకంటే గర్విష్ఠులుగా మారిపోవడానికి ఈ లోకంలో ఎన్నెన్నో ఆధారాలు ఉంటున్నాయి.
And even in the church, we don't get much help to be hum-, humble.
ఆ తర్వాత సంఘంలో కూడాను మనము నమ్రతగా ఉండలేకపోతున్నాం.
How many of you can say honestly that your children have never cheated in one examination in their school?
మీలో ఎంతమంది నిజాయితీగా చెప్పగలుగుతారు ఆ పరీక్షలు రాస్తున్నప్పుడు మోసం చేయకుండా?
So many children, Christian children, cheat in their examination.
చాలామంది క్రైస్తవ పిల్లలు కూడాను మోసంతో కాపీ కొడతా ఉంటారండి.
They get a promotion, they get good marks.
వారికి తర పై తరగతి వస్తుంది, మంచి మార్కులు వస్తున్నాయి.
Now, you tell me, do you think if your children cheat in the examination, they're going to be taken to heaven by Jesus Christ?
అయితే మీరు చెప్పండి, అయితే మీ పిల్లలు కనుక పరీక్షల్లో పక్కోడి కా పక్కోడి చూసి కాపీ కొట్టినట్టయితే యేసయ్య వారిని పరలోకానికి తీసుకుంటాడా?
I don't care how good they are, how well they sing in your Sunday school.
నీ సండే స్కూల్లో ఎంత మంచి కనబడుతున్నారు, ఎంత మంచిగా పాడుతున్నారు అనేది కాదు.
N- No one who cheats will ever enter God's kingdom.
ఎవరైతే కాపీ కొడతారో పరీక్షల్లో వారు పరలోకంలో ప్రవేశించలేరు.
I don't care what rank my children come in the school.
కనుక ఆ స్కూల్లో నా పిల్లలకు ఎటువంటి ర్యాంక్ వస్తుందనేది నాకు అనవసరం.
I'm not worried whether they can sing well.
వారు పా- మంచిగా పాడతారా లేదనేది కూడా అనవసరం.
I want them to get into God's kingdom.
దేవుని రాజ్యంలో వారు ప్రవేశించాలండి.
And I told them when they went, left home and went to college,
వారు మరి స్కూలు విడిచిపెట్టిన తర్వాత కాలేజీకి వెళ్ళినప్పుడు
I said, I've trained you for eighteen years and to walk in God's way.
దేవుని మార్గంలో నడవడానికి పద్దెనిమిది సంవత్సరాలుగా నేను మిమ్మల్ని నడిపించాను.
Now, when you grow up, if you don't walk in humility,
మీరు పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత ఆ దీనత్వంలో నడవకపోతే, దేవుని మార్గంలో నడవకపోతే,
if you don't walk in God's ways, I will not blame you, I'll blame myself. I did not bring you up properly.
ఎందుకంటే మరి నేను మిమ్మల్ని నిందించను, నన్ను నేను నిందించుకుంటాను. ఎందుకంటే సరిగ్గా నేను మిమ్మలను నడిపించలేదు.
Because the Bible says, Bible, the Bible says, bring up a child, train up a child in the way he should go. When he's old, he will not go away from it.
సరైన మార్గంలో నీ కుమారుని నడిపించుము, అతడు పెరిగివాడైన తర్వాత దాని పక్కన పోడు.
And, and I told them, if I ever hear that any of you are going away from God's ways in college,
నేను వారితో చెప్పాను. కనుక కాలేజీల్లో దేవుని మార్గాన్ని విడిచిపెట్టి మీరు ఎవరైనా పక్కెళ్ళిపోతూ ఉంటే,
I will pray that you'll have a road accident and break your leg or something and be in hospital.
లేకుంటే మరి మీరు ఏ- ఏదో ప్రమాదానికి గురైపోయి ఆసుపత్రి పాలు కావాలని ప్రార్థన చేస్తాను.
How many of you fathers will pray that your children should have road accidents and go to hospital?
కనుక మరి వీళ్ళ పిల్లలకు ప్రమాదాలు కలిగి ఆసుపత్రికి పోవాలని మీరు ఎంతమంది ప్రార్థన చేస్తారు?
I would, because I don't want them to go to hell.
నేను ప్రార్థన చేస్తాను. ఎందుకంటే వారు నరకానికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు.
<clears throat> I don't want them to dishonor God for one day on this earth.
ఒక్క రోజు కూడాను దేవునికి అగౌరవం తేవడం నాకు ఇష్టం లేదు.
And I said, I will pray against you that God will resist you and break you and humble you
దేవుడు నీకు శత్రువుగా మారి మిమ్మను ప్రమాదానికి గురి చేసి దీనత్వం తీసుకొస్తాడని, మీరు ఆ విధంగా రక్షణ పొందినట్లు, ఒకవేళ ఉద్యోగం పోవునట్టు, లేకుంటే ఇల్లు పోవునట్టు.
so that you can be saved. Maybe lose your job. Maybe lose your house. Because I'm not interested in these things.
ఎందుకంటే నాకు ఇవన్నీ కూడా పట్టవు.
I want you to be godly children on this earth.
ఈ భూమి మీద మీరు దైవ పిల్లలుగా ఉండాలి.
If you pray like that for your children,
మీ పిల్లల కోసం మీరు ఆ విధంగా ప్రార్థన చేయగలిగితే
I tell you, all your children will be godly.
మీ యొక్క పిల్లలందరూ కూడాను దైవభక్తిని సంతరించుకుంటారు.
The problem is with parents.
అయితే ఇక్కడ సమస్య ఏమిటంటే తల్లిదండ్రులతో
They are happy if the tradition is right.
ఓ సంప్రదాయం బాగుంది కదండి అని ఆనందిస్తూ ఉంటారు.
Sometimes their children don't dress properly.
అయితే ఎందుకంటే కొంతమంది పిల్లలు సరిగ్గా డ్రెస్ వేసుకోరు.
And the parents say,
ఆ, తల్లిదండ్రులు అంటారు,
what will people in the church say if you be dressed like that?
అరే ఈ విధంగా బట్టలు వేసుకుంటే చర్చి వాళ్ళు ఏమంటారా?
I say, I don't care what people in the church will say.
కనుక మరి ప్ర- సంఘంలో ఉన్న వాళ్ళు ఏమంటారు నాకు అనవసరం.
I will tell my children, what will God think of you?
నీ గురించి దేవుడు ఏమనుకుంటూ ఉన్నాడు?
What do you tell your children?
మీ పిల్లలకి ఏం చెప్తున్నారండి?
What will other people say?
ఇతరులు ఇతరులు ఏం చెప్తున్నారు?
What will other people say if you do this?
ఇదిగో ఈ పని చేస్తే వాళ్ళు ఏమనుకుంటారా, వీళ్ళు ఏమనుకుంటారా,
What will other people say if you dress like this?
ఈ విధంగా వస్త్రధారణ చేస్తే ప్రజలు ఏమనుకుంటారు?
You're training your children for hell.
ఎందుకంటే పిల్లలను ఆ విధంగా నువ్వు నరకానికి పంపిస్తున్నావు.
You're training Your children to be Pharisees.
ఆ, పరిసయ్యులుగా ఉండడానికి తరబీదిస్తున్నావు.
You're training your children to live before the face of men, not the face of God.
ప్రజల ముందర ఎలా నివా జీవించాలని చెప్తున్నావు కానీ దేవుని ముందర ఎలాగో అని చెప్పడం లేదు.
And that's because you yourself live before the face of men.
ఎందుకంటే ఎందుకంటే నీ మట్టుకు నీవు ఆ విధంగా నీ వైఖరి కలిగి ఉన్నావు.
My brothers and sisters, I'm not trying to hurt you.
నా ప్రియమైన సోదర సోదరులారా, నేను మిమ్మల్ని గాయపరచాలనే ఉద్దేశం కాదు.
Please listen to me.
దయచేసి నా మాటలు ఆలకించండి.
I'm trying to save you.
నేను మీకు సహాయం చేయగోరుతున్నాను.